Welcome to Q7 News. అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేస్తా అంటున్నాడు నల్గొండ జిల్లా చండూరు మండలం చామలపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాటం రవి. ఎలాంటి పదవి లేకపోయినా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సహకారంతో గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని, ఒక్కసారి సర్పంచ్ గా అవకాశం ఇస్తే గ్రామంలో ఉన్న నీటి సమస్యతో పాటు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తానని ఆయన అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని ప్రజలు ఆలోచించి ఓటు వేసి తనని గెలిపించాలంటున్న యువ నాయకులు కాటం రవితో మా క్యూ న్యూస్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే, this is Kotha Nagaraju. Welcome to Q7 News. ఈరోజు మనం నల్గొండ జిల్లా చండూరు మండలం చామలపల్లి గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మరియు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నారు. నామినేషన్ కూడా దాఖలు చేశారు. రేపు 11న ఎన్నికలు కూడా జరగనున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి ఆయన ఒకవేళ ప్రజలు అవకాశం ఇస్తే ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తాడనే విషయాలు కూడా తెలుసుకుందాం. నమస్తే సార్, మీరు ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పటికెళ్ళి కొనసాగుతున్నారు?
నమస్తే సార్. మేము 5 ఇయర్స్ నుంచి కొనసాగుతున్నాం సార్. నా పేరు కాటం రవి.
ఓకే,
ముందస్తుగా Q7 Telugu news వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఇక్కడ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్గా నన్ను నామినేషన్ దాఖలు చేసినాం మేము సార్.
సో ఎమ్మెల్యే గారి మద్దతుతోనే మీరు నామినేషన్ వేశారు.
మద్దతుతోనే నామినేషన్ వేసినాము.
సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎంతో మంది మరి ముందుకు వచ్చే అవకాశం ఉంది, నేను పోటీ చేస్తాను సర్పంచ్ అభ్యర్థిగా. సో మీకే ఎమ్మెల్యే గారు మద్దతు తెలిపారంటే దానికి ప్రధాన కారణం ఏమైనా ఉందా?
నేను గతంలో ఎలాంటి పదవి లేకుండానే నేను ఊరి కోసము ఒక ఎజెండా పెట్టుకున్నాను. ఊరి కోసం ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తీర్చడానికి నేను ముందుగా ఊళ్ళో సీసీ రోడ్లు కూడా, డ్రైనేజీలు కూడా ఊరి కోసం ఒక ఎజెండా పెట్టుకొని నేను పనిచేస్తున్నాను నమ్మకంతో నాకు కాంగ్రెస్ నుంచి నాకు మద్దతు తెలపడం జరిగింది, మద్దతు ఇచ్చారు.
ఎమ్మెల్యే గారు మద్దతు ఇచ్చారు అంటారు. సో మన రాష్ట్రాన్ని 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఏంటి డెవలప్మెంట్ చేసినామని చెప్తున్నారు. 10 ఏళ్లలో కేసీఆర్ గారు చేయాల్సినంత అభివృద్ధి తెలంగాణలో జరిగిందంటారా?
సో కొద్దిగా జరిగినది కాకపోతే మా విలేజ్కి వచ్చేవరకే ఇక్కడ ఏం జరగలేదండి.
ఓకే.
ఎలాంటి ప్రజలకు అనుకూల సమస్యలు ఏమన్నా ఎలాంటివి జరగలేదు. ఇక్కడ వాటర్ సమస్య ఉన్నది, ఇంకోటి సెసిలేటివ్ ఫీడర్ ఛానల్ ఉన్నది. ఆ ఫీడర్ ఛానల్ కూడా ఇంతవరకు మనకు వర్క్ జరగలేదు, మధ్యలోనే అయిపోయినది. అట్లా సాగునీరుకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ రైతులకు కూడా.
సో బీఆర్ఎస్ పార్టీ వల్ల మీ గ్రామానికి పెద్దగా అయితే అభివృద్ధి అయితే ఏం జరగలేదు.
పెద్దగా అయితే అభివృద్ధి జరగలేదు సార్. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సార్ వచ్చినాక దాదాపు ప్రతి గల్లీకి సీసీ రోడ్ వేసినాం ఇప్పటికి మేము. ఇంకోటి మనకు ఐకేపీ కూడా సెంటర్ ఇక్కడ రైతులకు కూడా ఇబ్బంది ఉండే సార్. అది కూడా మనకి ఇంతకుముందు లేకుండే, 10 సంవత్సరాలు ఎక్కడ కూడా లేకుండే.
ఓకే, ఐకేపీ సెంటర్ లేకుండా ఇక్కడ.
ఐకేపీ సెంటర్ మేము మొన్న రీసెంట్గా రైతులకు అనుకూలంగా ఎక్కడో పోయి అమ్ముకొని ఇబ్బంది పడే బదులు ఇక్కడనే మేము ఐకేపీ సెంటర్ పెట్టించినాం.
సో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో 6 గ్యారంటీల పేరు చెప్పి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలను ఏ మేరకు అమలు చేస్తుందంటే మీరు ఏం చెప్తారు?
సార్ ఒకటి ఒకటి నెక్స్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఫస్ట్ మనకు ఫ్రీ బస్సు సౌకర్యం కనిపించింది మహిళలకు.
ఓకే, అవును.
సెకండ్ మనకు సన్న బియ్యం, ఇదివరకు సన్న బియ్యం అనేది రేషన్ డీలర్లో, రేషన్ షాప్లో మనకు బియ్యం ఇవ్వటం వల్ల అమ్ముకునేది, అది ప్రజలు ఎవరు కూడా అమ్ముకునేది, ఎందుకంటే అవి తినే పరిస్థితి లేదు, బాగలేక అమ్ముకునేది.
ఓకే, తీసుకున్న వాళ్ళంతా అమ్ముకునే వాళ్ళు, తినే పరిస్థితి లేకుండా.
కానీ ఇప్పుడు ఇచ్చిన మన గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో అది మాత్రం ఆ సన్న బియ్యానికి చాలా మంది ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది సార్. ఎక్కడ కూడా ఎవరు కూడా అమ్ముకోవట్లేదు, షాపులలో కూడా కొనుక్కోవట్లేదు వాళ్ళు. ముందుగా కొనుక్కోకుండా వాళ్ళు ఇక్కడ మనకు ఏదైతే గవర్నమెంట్ సరఫరా చేస్తుందో రేషన్ బియ్యాన్ని, అది పూర్తిగా వాళ్ళకు చాలా సహాయంగా ఉన్నది.
ఓకే,
అది
సో సన్న బియ్యం అనేది ప్రజలు ఖచ్చితంగా పేద ప్రజలకి సన్న బియ్యం తినే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందంటారు.
ఖచ్చితంగా ఇచ్చింది సార్, ఖచ్చితంగా ఇచ్చింది. గతంలో ప్రభుత్వంలో సన్న బియ్యం అనేది లేదు సార్ అది. కానీ ఈ ప్రభుత్వంలో సన్న బియ్యం వేయటం వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కష్టం చేసి కొనుక్కునే బదులు ఇక్కడి నుంచే మన గవర్నమెంట్ ఇస్తున్నది.
సో ఎన్నికల్లో హామీ లేదు సన్న బియ్యం అనేది, కానీ హామీ లేదు.
ఎన్నికలు లేదు సార్, ఎన్నికలు లేకున్నా కానీ మన ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అవి తెలుసుకొని మరి ముందుగా ప్రయత్నం చేస్తున్నది.
సో మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
సార్ మా ఊరు చాలా వెనుకబడిన ఊరు.
ఓకే.
ఇంత ముందుకున్న సర్పంచుల్లో కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు ఇక్కడ ప్రజా సమస్యలు పట్టించుకోలేదు, ఊరి అభివృద్ధి కూడా ఎవరు సహకరించలేదు. మాకు ఎప్పుడైనా సరే మేము ప్రజల కోసం పనిచేస్తామని చెప్తున్నారు, పోటీలో ఉన్నప్పుడు చెప్తున్నారు, కానీ తర్వాత పని చేయలేక మర్చిపోతున్నారు.
గెలిచిన తర్వాత మర్చిపోతున్నారు.
అది ప్రజలు ఏం చేస్తున్నారు అంటే దాన్ని అడగటానికి కూడా ముందుకు ఎవరు రాలేకపోతున్నారు. అంటే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఎక్కడనో పార్టీలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఈ సర్పంచుల అభ్యర్థులు కానీ వీళ్ళు ప్రతినిధులు ఎవరైనా సరే అమ్ముడు పోతున్నారు ఫస్ట్.
ఓకే.
వాళ్ళు అమ్ముడు పోవడం వల్ల మనకు అక్కడ ఉన్న ఎవరైతే మనకు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు ఉంటారో మన గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఫండ్స్ రాకుండా మన గ్రామం అనేది వెనుకబడి అయ్యింది.
ఓకే,
దానివల్ల నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాండి, ఒక ఎజెండా పెట్టుకున్నా. ప్రజలకు ఫస్ట్ మనం ఆ ప్రజలకు పోవాలంటే ఫస్ట్ మనం పనులు చేయాలి, ఊరి సమస్యల గురించి పనిచేసి తర్వాత మనం ప్రజల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఫస్ట్ ఒక 5 సంవత్సరాల నుంచి, నేను 10 సంవత్సరాల నుంచి రాజకీయంలో తిరుగుతున్నాం, కానీ కాంగ్రెస్లో 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము.
అవును.
దానికి అనుకూలంగా మనం ఫస్ట్ ప్రజలకు ఏం చేసి మనం ముందుకు పోవాలనే ఒక ఉద్దేశంతో ఒకటే నిర్ణయం తీసుకున్నాం. ఫస్ట్ మనం పని చేసినాకనే ప్రజల్లోకి పోవాలని చెప్పేసి ప్రతి గల్లీకి సీసీ రోడ్ వేసినామండి.
ఓకే, పదవి లేకపోయినా.
మనకు ఎలాంటి పదవి లేదు, లేకపోయినా మనం ప్రతి గల్లీకి సీసీ రోడ్ వేసినాము, అది ప్రజలకు తెలుసు. ఇంకోటి డ్రైనేజ్ సమస్య కూడా పూర్తిగా ఉండే, ఎక్కడ కూడా 20 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా డ్రైనేజీలు అనేది లేదు. దాదాపు ఒక 25 years back ఉన్నదే ఈరోజు ఇంతవరకు డ్రైనేజ్ లేకుండే దాన్ని మొత్తం తొలగించి, డ్యామేజ్లు ఉండే కొద్దిగా, దాన్ని తొలగించి కొత్తగా నిర్మించడం. డ్రైనేజ్ సమస్య కూడా చాలా వరకు ఊర్లో చాలా సమస్య ఉండే, దానివల్ల ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యేది. అలాంటి సమస్యలను తీర్చుకుంటూ వస్తున్నాము. ఇంకోటి లింక్ రోడ్లకు కూడా మనం అక్కడ రైతులు పోవటానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుండే. దాన్ని కూడా మాకు కూడా జేసీబీ ఉన్నది, దాంతో సాయంతో ప్రజల సాయంతో ముందుకెళ్ళి ప్రజలకు సమస్య లేకుండా దాన్ని క్లీన్ చేస్తున్నామండి.
మీరు గతంలో ఎప్పుడైనా ఏదైనా పోటీ చేసిరా?
నేను ఎప్పుడు చేయలేదండి పోటీ, ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఇదే ఫస్ట్ టైం.
అది కూడా ప్రజల మన స్పందనతోటే, వాళ్ళు ఇచ్చే మద్దతుతోటే మనం ముందుకు అడుగేస్తున్నాం తప్ప ఎలాంటి మనకు వేరే నిర్ణయం అనేది ఏం తీసుకోలేదు. ప్రజలకు మనం పని చేస్తున్నాం, మనం ముందుకు పోవాలి, మనకు ప్రజల మద్దతు ఉందనే ఉద్దేశంతో నాకు కూడా ఎమ్మెల్యే గారు మద్దతుతోటి నేను ఒక అడుగు ముందుకేసినాను. ప్రజలు కూడా నాకు అవకాశం ఇస్తే ఒకసారి ఊర్లో ఎలాంటి సమస్య లేకుండా నేను చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
సో మన నల్గొండ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఎక్కడ కూడా ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ముగ్గురు నలుగురు నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితులు ఉన్నాయి. సో ఇక్కడ కూడా మీ గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నేను పోటీ చేస్తానని ఆశావాహులు ఉండొచ్చు.
ఓకే సార్, ఉన్నారు.
సో మీకు పార్టీ అధిష్టానం, మీకు ఎమ్మెల్యే గారు మీకు సపోర్ట్ చేస్తున్నారు, మీకు ఇచ్చారు నామినేషన్ ఏమని మీకు చెప్పారు.
ఓకే.
సో మిగతా ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు సహకరించే అవకాశం ఉందా?
ఓకే సార్, కంపల్సరీ వాళ్ళంతా సహకారంతో వాళ్ళతో అంతా మేము కూర్చున్నాం సార్.
మీరు మాట్లాడారు వాళ్ళతో?
కార్యకర్తలంతా కూర్చొనే ఒక స్థాయికి వచ్చినాము. ఎవరుంటే బాగుంటుంది, ఎంతమంది ఉంటారు అనేది ఫస్ట్గా ఒక లిస్టు రాసుకున్నాము. కార్యకర్తల సమావేశం ముందరనే రాసుకున్నాము. ఒక 9 మంది సమావేశం ఏర్పాటు చేసాము.
కార్యకర్తల కోసం ఏర్పాటు చేసారా? ఓకే.
వాళ్ళ ద్వారానే మేము ముందుకొచ్చి ఎవరెవరైతే ఉంటారో అనేది ఒక లిస్టు రాసుకున్నారు.
ఆశావాహుల లిస్ట్ తయారు చేసి
ఆశ వాళ్ళు లిస్టు తయారు చేసినారు. దాంతో ప్రకారమే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినారు.
ఓకే,
వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి ఆల్రెడీ చేసిరు, కొంతమంది ఉన్నారు ఎంత ముందుకు ప్రజాప్రతినిధిగా చేసినారు. సరే, ఆ అబ్బాయి కూడా వర్క్ చేస్తున్నాడు ఊర్లో. ప్రతి సమస్య ఉంటే కూడా ఎవరికైనా సమస్య వచ్చినా ఏ రెస్పాండ్ అవుతుండు, ఏ టైంలోనైనా నైట్ టైంలోనైనా రెస్పాండ్ అవుతుండు.
రెస్పాండ్ అవుతున్నాను.
అతన్ని కూడా ఒకసారి అవకాశం ఇద్దామని మీరు ఈసారి మాత్రం అందరూ అతనికి సహకరించి మనం ఇంకో అడుగు ముందుకేసి ఊరి అభివృద్ధికి మనం సహకరించుకోవాలని చెప్పేసి అందరూ ఏకతాటిగా ఈరోజు ఏకతాటిగా మనకు కాంగ్రెస్ నుంచి అవతల ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా ఇండిపెండెంట్ మనకు సహకరించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే సార్, ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు అనేసరికి పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష లక్షలు ఇక్కడ పెట్టేసి మనం సర్పంచ్ పదవి తీసుకుందామనే ఆలోచనతో చాలా మంది కూడా పట్టణాల్లో ఉండి ఇక్కడికి వస్తున్నారు ఎలక్షన్ టైంలో.
అవునవును,
సో మరి మీరు పట్టణాల్లో ఉంటారా, స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేద్దాం అనుకుంటున్నారు?
మేము స్థానికంగానే ఉంటాం సార్. మేము ఎప్పుడు మాది వ్యవసాయేతర కుటుంబము, మాకు హార్వెస్టర్లు కూడా ఉన్నాయి.
ఓకే.
ప్రతిరోజు మనకు రైతులకే మేము సర్వీస్ చేస్తుంటాం. మాకు వేరే వేరే ఎలాంటి బిజినెస్లు లేవు. మనం రైతుల కొరకు పనిచేస్తున్నాం, ఊర్లో ప్రజల కొరకు పనిచేస్తున్నాం. వాళ్ళు కూడా మనకు అవకాశం ఇవ్వడానికి ముందుకు వస్తారు. ఇంకొకటి, మనం ఇక్కడ ప్రజాప్రతినిధిగా గెలిచినామంటే మనం పని చేయడానికి మాత్రమే ఇది ఎంచుకున్నాం. లేకపోతే ఏదో బిజినెస్ చేయడానికి, వ్యాపారం చేయడానికి సెటిల్మెంట్ దందాలు కాదు సార్. మనం ప్రజలకు పని చేయాలి. ఒకవేళ మనం చేయగలుగుతాం అనే టాలెంట్ ఉంది అని తెలుసుకునే మనం ముందుకేస్తున్నాం. లేకపోతే పని చేయని ఎడల మనం ఆ ప్రజల ముందుకు పోయి తర్వాత మనం ఇబ్బందుల పాలు కావటం అనేది సమస్య లేకుండా మనం ముందుకు వెళ్తున్నాం.
సో మీ గ్రామంలో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎన్ని వార్డులు ఉన్నాయి?
మా గ్రామంలో 1320 ఓట్లు ఉన్నాయి సార్.
1320.
8 వార్డులు ఉన్నాయి.
సో ఈ 1320 మంది ఓటర్లు కూడా కాటం రవి అంటే గుర్తుపడతారా?
కాటం రవి అన్నటోళ్ళు అన్నటాయన్ని ప్రతి ఓటరు గుర్తుపడతారు సార్. ఏ సమస్య ఉన్నా నా ఇంటికి వస్తారు. పార్టీలకు అతీతంగా కూడా వస్తున్నారు. మనం పార్టీ అనేది ఉండదు ఇక్కడ, పార్టీ కోసమే పని చేస్తాం, పార్టీ కోసం చేస్తాం, ప్రజల కోసం చేస్తాం. రెండు అనుకూలంగా బేస్ చేసుకొని ఎవరికి ఏం సమస్య వచ్చింది దాన్ని బట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఎమ్మెల్యే గారు కూడా, మా ఎమ్మెల్యే గారు మాకు ఒక దేవుడు లాంటి వారు. ఎలాంటి సమస్య వచ్చినా, వేరే పార్టీ నుంచి వచ్చినా మనకు సమస్య ఉందంటే ఏ పార్టీ అనేది చూడకుండా పని చేస్తున్నారు మాకు.
సార్ చెప్పండి, గ్రామంలో ప్రధాన మీరు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నారు, సర్పంచ్గా పోటీ చేయడానికి వస్తున్నారు. సో ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి ప్రధానంగా చెప్పుకోదగ్గ ఏమున్నాయి?
మనకు ఫస్ట్గా సాగునీరు ఉంది సార్. రైతులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
ఒక సాగునీరు లేక సరిగా వాటర్ స్టోరేజ్ లేకుండా చాలామంది రైతులు మొన్న సమ్మర్ టైంలో రైతులు వరి పంటకు ఎండిపోవడం వల్ల చాలామంది బోర్లు వేసి ఆర్థికంగా చాలా లాస్ అయ్యారు. అప్పుల పాలయ్యి ఒక్కొక్కరు ఎకరాలు అమ్ముకున్నారు.
ఓకే.
అట్లా ఇబ్బందులు కాకుండా ఫస్ట్ మనం రైతులు చేసేదే వ్యవసాయం.
అవును.
వ్యవసాయానికి ఏమి కావాలి, ఏ విధంగా వాళ్ళకు సహాయపడాలి మనం అనే ఉద్దేశంతో మాకు పీడర్ ఛానల్ ఉంది సార్, శశిలేటి బాబు పీడర్ ఛానల్ ఉంది.
ఓకే.
అది గతంలో 2012లో 13లో 14లో మనకు ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉండే, అప్పుడు సగం వరకు నడిచింది, అది ఆగిపోయింది. దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయాను. సారు చాలా స్పందన చేశారు. మీకు అనుకూలంగా మీరు ఇస్తాను అని చెప్పేసి దాని మీద ఒక సర్వే చేయించినాం. సర్వే చేయించి అక్కడ ఉన్న రైతులకు కూడా ఎలాంటి నష్టం లేకుండా వాళ్ళకు నష్టపరిహారం కూడా సారు స్వయంగా ఇస్తున్నారు. గవర్నమెంట్కు సంబంధం లేకుండా స్వయంగా ఇస్తాను, మీ విలేజ్కి ఎక్కడి నుంచి వాటర్ రావాలని చెప్పేసి ఆ నుంచి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి దానికని చెప్పేసి సార్ కూడా దాన్ని పూర్తిగా స్పందించిండు. ఇంకొకటి మా ఊర్లో రోడ్లు కూడా సమస్య సార్. సీసీ రోడ్లు కూడా కొద్దిగా 50% అయిపోయినాయి, 50-60% అయిపోయినాయి ఆల్మోస్ట్గా.
ఓకే.
ఇంకొక 40% ఉన్నాయి. ఇంకొకటి మాకు టెంపుల్ ఉంది సార్, సీతారామచంద్ర స్వామి అని టెంపుల్ ఉన్నది. ఆ టెంపుల్ కాడికి కూడా రోడ్డు లేదు.
ఓకే.
దాదాపు మన తెలంగాణలో ప్రతి జిల్లా నుంచి కూడా ఇక్కడికి మనకు టెంపుల్ కాడికి భక్తులు వస్తుంటారు.
భక్తులు వస్తారు.
వాళ్ళ రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
అక్కడ రోడ్డు అనేది పూర్తిగా దెబ్బతిన్నది సార్, సౌకర్యాలు అసౌకర్యాలు ఉన్నాయి.
సౌకర్యాలు సక్రమంగా.
మనం దాన్ని కూడా ముందుకు తీసుకుపోయి చేస్తాం. ఇంకోటి ఇక్కడ మనకు త్రాగునీరు కూడా సార్ సమస్య, ఊర్లో త్రాగునీరు కూడా బాగా ఉన్నది ఇక్కడ.
రైట్. మేజర్గా మేము గతంలో చూసినప్పుడు కూడా ఇక్కడ కనీసం నల్లాలో వచ్చే పరిస్థితి లేదన్నమాట.
నల్లాలు వచ్చే పరిస్థితులు లేవు అసలు. వాటర్ సొంతంగా ఒక 20 మెంబర్స్ ఫ్యామిలీ ఇట్లా వాళ్ళు సొంత డబ్బులతోటి 2012-11 నుంచి సార్ ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఎలాంటిది లేదు సరే. కొన్ని అరేంజ్ చేసినాం మేము, కొన్ని కాలనీలకు అరేంజ్ చేసినాం. కతిమ వాటికి కూడా నేను సర్పంచ్ అయిన మరుక్షణమే ప్రజలకు ఇచ్చే హామీ కూడా అదే సార్. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటర్ లేని సమయంలో బావుల దగ్గర పోయి ఎత్తుకురావటం అట్లా జరుగుతున్నది. వాళ్ళకి ఇంటింటికి నల్ల వచ్చేటట్టు నేను దానికి పూర్తిగా నేను సహకరిస్తానని చెప్పేసి ప్రజలకు మాటిస్తున్నాను.
ఓకే, స్థానిక సంస్థలు అన్నప్పుడు చాలామంది పోటీ చేయడానికి ముందుకు వస్తారు. సో మిగతా వాళ్ళని కాదని రవి గారికే ప్రజలు ఓటేయాలంటే ఎందుకు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
సార్, నేను పదవి లేనప్పుడే పని చేస్తున్నా కాబట్టి వాళ్ళకు ఒక నమ్మకం అనేది కలిగినది.
ఓకే.
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకు నమ్మకం. ప్రతి వాళ్ళు ఎలక్షన్ టైం రాగానే చెప్పేది ఏంటంటే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మాకు ఓటేయండి అని మభ్య పెడతారు. తర్వాత ఓటేసినాక గెలిచినాక ఆయన ఎక్కడో వ్యాపారాలు చేసుకోవడానికి హైదరాబాద్కు లేకపోతే వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతుంటారు. అది కాకుండా నేను ఇక్కడనే నివసిస్తాను. నాకు ప్రతిరోజు నేను ఇక్కడనే వ్యవసాయం చేసుకుంటూ ఉంటాను. మాకు ఒక 20 ఏకర్స్ ఉన్నది, మేము ఇక్కడనే వ్యవసాయం చేస్తుంటాము. ప్రజలకు తెలుసు, నేను ప్రతిరోజు ఊర్లో తిరుగుతుంటాను. ఏదైనా సమస్య ఉంటే కూడా నా దృష్టికి తీసుకొస్తారు. దానికి ఎక్కడ పోకుండా కూడా నా చేతనైందంటే ఎమ్మటే దాన్ని అక్కడనే సాల్వ్ చేస్తాను.
సో మీరు గతంలో చేసిన సేవల్ని గుర్తించి ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా సర్పంచ్ గెలుస్తారని పూర్తి విశ్వాసం మీకుందా?
పూర్తి విశ్వాసం ఉంది సార్. ప్రజల మద్దతు కూడా అంతే ఉన్నది. నన్ను సర్పంచ్ గెలిపిస్తారని 100% నాకు నమ్మకం ఉన్నది.
సో ఫైనల్గా చెప్పిన రవి గారు, మీ గ్రామస్తులు ఈ ఎన్నికల దృష్ట్యా 11వ తారీఖు ఎలక్షన్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీ గ్రామస్తులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా చెప్పండి.
నేను ఒకటే సార్, పదవి లేనప్పుడే పని చేసినాను. నాకు ఒక పదవి ఈ అవకాశం ఇచ్చిర్రు అనుకో సర్పంచ్గా, నేను ఎమ్మెల్యే సారు మాకు పూర్తి అండగా ఉన్నారు.
ఓకే.
ఇక్కడ ఏ ఉన్న సమస్య, ప్రతి ఒక్క సమస్యని ఎలాంటిది ఉన్నా కానీ దానికి మొత్తానికి సాల్వ్ చేస్తానే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చినాను. నాకు కూడా అవకాశం ఇవ్వండి ఒకసారి. ప్రజలు చాలా మందికి అవకాశం ఇచ్చారు, వాళ్ళు ఏం చేసిరో కూడా ప్రజలకు తెలుసు. మళ్ళీ ఈరోజు కూడా అదే ఎజెండాను పట్టుకొని వాళ్ళు ముందుకు వస్తున్నారు. అలా కాకుండా పని చేసేవారికి ఇవ్వండి. నేను చేయని యెడల నాకు కూడా అవకాశం ఇవ్వని నేను అడగను. నేను పని చేసిన కాబట్టే నేను ఈరోజు ప్రజల ముందుకు వెళ్తున్నాను. పూర్తి సహకారం నాకు అందిస్తారని మా చామలపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే, నేను ఎలాంటి పదవి లేకపోయినా నా గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. రేపు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆ సహకారంతో ఈ యొక్క మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. పూర్తి విశ్వాసం ఉంది నా ప్రజలపై, నేను ఖచ్చితంగా సర్పంచ్గా గెలుస్తాను, నన్ను గెలిపిస్తారు ప్రజలు, గెలిచిన తర్వాత నా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను అని చెప్పేసి రవి గారు చెప్తున్నారు. ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా మీరు సర్పంచ్ అయ్యాక మళ్ళీ ఒకసారి మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తాం.
ధన్యవాదాలు sir.
మీ యొక్క గ్రామంలో అభివృద్ధి పథంలో నడిపించాలి.
Thank you sir. Thank you very much sir.
Thank you.
Thank you sir. Thank you very much.